అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలము దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ మార్గముల మీద ఎలుగు ప్రకాశించును. యోబు ఇరవై రెండు ఇరవై ఎనిమిది. సహజంగా మనం చూసినప్పుడు దేవుడు మనకు ఏ విధంగా తోడుగా ఉంటాడంటే, ఆయన ఎలుగైన దేవుడు కనుక మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని వాగ్దానం ఇచ్చినట్టుగా ఈరోజు యోబు కూడా ఇరవై రెండు ఇరవై ఎనిమిదిలో ఏమంటాడు? నీ మార్గముల మీద వెలుగు ప్రకాశింపచేయును. దేవుడు మనం వెళుతున్నప్పుడు ఆయన వెలుగుతో చీకటిగా ఉన్న మన త్రోవలను వెలుగుగా మార్చింపచేసి ప్రకాశింపచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు నువ్వు వెళుతున్న ప్రతి మార్గములో ఆయన వెలుగును ప్రసా ప్రకాశింపచేస్తానని వాగ్దానం. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం చూసినప్పుడు ఆయన సౌలు. ఆయన అంధకారంలో ఉన్నాడు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు, మరి గుడ్డితనంలో ఉన్నాడు, చీకట్లో ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు వెళుతున్న మార్గమును ఆయన తృణీకరించేవాడు. అలాంటప్పుడు దేవుని ప్రజలను హింసించేవాడు. ఒక దినము దమస్కు మార్గంలో వెళుచున్నప్పుడు దేవుడు ఆయన వెళుచున్నప్పుడు ఆయన మీద వెలుగును ప్రకాశించినప్పుడు ఆయన యొక్క కళ్ళు మరి పొరలుగా ఉన్న ఆ యొక్క కళ్ళన్నిటినీ కూడా ఆయన వెలిగింపచేసినట్లు మనం చూస్తున్నాం. ఎప్పుడైతే దేవుడు ఆయన మీద వెలుగు ప్రకాశింపచేశాడో ఆయన కళ్ళకు ఉన్న పాపపు కొర్రలన్నీ కూడా పోయినట్టు మనం చూస్తున్నాం. కనుక నీ మార్గం మీద వెలుగు ప్రకాశింపచేస్తున్నాం. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుని బిడ్డలుగా ఉంటున్న మనం మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఆయన ప్రకాశింపచేసి చీకటి బ్రతుకులను వెలిగింప చేయడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన వెలుగును మనకు ప్రకాశింపచేస్తానని వాగ్దానం, ఆ వాగ్దానాన్ని పొంది విశ్వాసం కలిగి జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, ఆనాడు తండ్రి నాయన మా జీవితంలో చీకటి బ్రతుకులో ఉన్న మా జీవితంలో అంధకార బ్రతుకులో ఉన్న మమ్మల్ని మా త్రోవలో నాయన ఉంటూ మా మార్గంలో ఉంటూ మాకు వెలుగుని ప్రసాదించిన దేవుడు ఈ దినము వెలుగు చూడలేక అయా అనేక మంది చీకట్లో ప్రజలు తాండవమాడుతున్నారు తండ్రి. ఇప్పుడే వారి యొక్క చీకటి జీవితాలను వెలుగు మార్గ మార్చబడునుగాక, వెలుగు మయముగా మార్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాం. మరి ఈ యొక్క ఉదయకాలం వారు దర్శించి అభిషేకించమని, వారి జీవితంలో వెలుగుగా మార్చమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.